మాజీ మంత్రి Vidadala Rajini ఏపీ హైకోర్టును ఆశ్రయించారు. సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినందుకు వేధించారని కోటి అనే వ్యక్తి ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేశారు. దీంతో ముందస్తు బెయిల్ కోసం కోర్టును ఆశ్రయించారు Vidadala Rajini. మాజీ మంత్రి పిటిషన్ మీద AP High Court కాసేపట్లో విచారణ చేపట్టనుంది. మాజీ మంత్రి Vidadala Rajini ఏపీ హైకోర్టును ఆశ్రయించారు. సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినందుకు వేధించారని కోటి అనే వ్యక్తి ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేశారు. దీంతో ముందస్తు బెయిల్ కోసం కోర్టును ఆశ్రయించారు మాజీ మినిస్టర్. ఇక మాజీ మంత్రి పిటిషన్ మీద AP High Court కాసేపట్లో విచారణ చేపట్టనుంది. రైట్, విచారణ సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ ద్వారా తెలుసుకుందాం. హరీష్, ఈ మధ్యకాలంలో ఏదైతే వెర్షన్ జరిగిందో మనందరం చూస్తున్నాం. Vidadala Rajini కూడా సీరియస్ అయ్యారు. మళ్ళీ మా ప్రభుత్వం వస్తుంది, మేము మీ ఏదైతే ఉందో ఇదంతా చూస్తాం, తప్పకుండా మా గవర్నమెంట్ వస్తుంది, ఇదంతా కూడా కావాలని చేస్తున్నారు, ఇవన్నీ స్టేట్మెంట్స్ చూసాం. మరి ఈ రోజు హైకోర్టులో విచారణ జరగబోతున్నట్టు తెలుస్తుంది. డీటెయిల్స్ ఏంటి?
ఇప్పటికే మాజీ మంత్రి Vidadala Rajini చేసినటువంటి కామెంట్స్ చాలా హైలైట్ గా అయినటువంటి సిచ్యువేషన్ కనిపించింది. గత ప్రభుత్వం సంబంధించినటువంటి అంశాలపైన వేధింపులకి గురి చేస్తున్నారు అన్నటువంటి ప్రధానమైనటువంటి అభ్యంతరం ఆమె వ్యక్తం చేసినటువంటి సిచ్యువేషన్ కనిపించింది. ఇప్పుడు ఏపీ హైకోర్టుని మాజీ మంత్రి Vidadala Rajini ఆశ్రయించారు. సోషల్ మీడియాకు సంబంధించినటువంటి పోస్టులు పెట్టినందుకు ఒక వ్యక్తి, కోర్టు అనేటువంటి వ్యక్తి ఫిర్యాదు పోలీసులు కేసు నమోదు చేశారు. అందులో భాగంగానే ముందస్తు బెయిల్ కోసం మాజీ మంత్రి Vidadala Rajini కోర్టును ఆశ్రయించారు. అందులో భాగంగానే ఈ రోజు ఆమెకు సంబంధించినటువంటి పిటిషన్ ఏపీ హైకోర్టులో విచారణ జరగబోతుంది. ఈ వ్యవహారం పైన రాజకీయంగా కూడా ఆసక్తికరంగా నెలకొన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే మాజీ మంత్రి Vidadala Rajini 2 రోజుల క్రితం ఏర్పాటు చేసినటువంటి మీడియా సమావేశంలో కూటమి ప్రభుత్వం పైన పెద్ద ఎత్తున విమర్శలు చేశారు, హెచ్చరికలు కూడా జారీ చేసినటువంటి సిచ్యువేషన్ చూసాం. ఇప్పుడు తాజాగా ఆమెకు సంబంధించినటువంటి అంశం పైన హైకోర్టులో బెయిల్ పిటిషన్ దాఖలు కావడం, ఆమె విచారణకు సంబంధించినటువంటి అంశాలు ఆమె తరఫున న్యాయవాది తమ అభ్యంతరాలను వ్యక్తం చేయడం, ఈ వ్యవహారంలో కోర్టు ఎలాంటి తీర్పు ఇస్తుంది, విడదల రజనీకి బెయిల్ లభించేటువంటి అవకాశం ఉందా లేదా అనేది కూడా ఆసక్తికరంగా మారింది. ఇంకోవైపు లీగల్ టీమ్ కు సంబంధించినటువంటి అంశాలను కూడా ఇప్పటికే విడదల రజనీకి సంబంధించినటువంటి టీం, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వం అంతా కూడా లీగల్ సంబంధించినటువంటి వ్యవహారం, ఈ కేసుకు సంబంధించినటువంటి అంశం కూడా పరిశీలిస్తున్నారు. మాజీ మంత్రి హోదాలో పనిచేసినటువంటి రజనీ ఆమె ఒక మహిళను కూడా చూడకుండా తనపైన ఇష్టానుసారంగా కామెంట్స్ చేయడం, పోస్టులు పెట్టడం, తనను వేధింపులకు గురి చేసేటువంటి క్రమంలో భాగంగా తనను ఇబ్బంది పెట్టడం, అదేవిధంగా తన కుటుంబ సభ్యులపైన కూడా ఇబ్బందులు గురి చేసే విధంగా పోస్టులు పెట్టడం, హెచ్చరికలు జారీ చేయడం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్నటువంటి దాడికి సంబంధించినటువంటి అంశాలపై ఇప్పటికే అభ్యంతరం వ్యక్తం చేశారు. తాజాగా సోషల్ మీడియా పోస్ట్ ని కేంద్రంగా చేసుకుని ఆమెపై కేసు నమోదు కావడం, కేసుకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఆమె బెయిల్ కోసం హైకోర్టుని ఆశ్రయించినటువంటి నేపథ్యంలో మరి కాసేపట్లోనే బెయిల్ పిటిషన్ పైన ఏపీ హైకోర్టులో విచారణ జరిగేటువంటి అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఆశ.
రైట్ హరీష్.